జూలై ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడు అనగా నిన్న జరిగిన ట్వంటీ ట్వంటీ ప్రపంచ కప్లో సూర్యకుమార్ యాదవ్ అద్భుతమైన క్యాచ్ పట్టాడు. ఈ ఒక్క క్యాచ్ వల్ల భారత్ ప్రపంచ విజేతగా నిలిచింది. దక్షిణాఫ్రికా విజయానికి చివరి ఓవర్లో పదహారు పరుగులు అవసరమవ్వగా హార్దిక్ పాండ్యా వేసిన తొలి బంతిని మిల్లర్ గాల్లోకి లేపాడు. అది సిక్సర్గా వెళ్ళబోతుంది. అది కానీ సిక్సర్ అయ్యుంటే ఫలితం మరోలా ఉండేది. అప్పుడు విజయానికి ఐదు బంతులకు పది పరుగులుగా ఉండేది. మిల్లర్ క్రీజులో ఉండేవాడు. దక్షిణాఫ్రికా గెలిచేది. కానీ వైడ్ లాంగ్ ఆఫ్ నుంచి మెరుపు వేగంతో పరిగెత్తుకుంటూ వచ్చిన సూర్యకుమార్ యాదవ్ ఒక్క ఉదుటున బంతి అందుకున్నాడు. కానీ తాను బౌండరీ గీత దాటుతున్నానని తెలిసి అంతలోపే బంతిని గాల్లోకి విసిరాడు. తిరిగి బౌండరీ లోపలికి వచ్చి ఆ బంతిని పట్టుకున్నాడు. అద్భుతంగా ఆ క్యాచ్ పట్టిన సూర్యకుమార్ యాదవ్ భారత్ను ప్రపంచ విజేతగా నిలిపాడు.